Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చిన్నత్తయ్య వాళ్ళది గృహప్రవేశం ఉందన్నమాట. అక్కడికి వెళ్తున్నాము. హెడ్ బాత్ అయితే చేసి వచ్చాము. సో హెయిర్ అంతా డ్రై అవ్వడానికి నేను అగారో వాళ్ళ వాల్యూమైజర్ హెయిర్ డ్రయ్యర్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కొద్ది రోజులుగా నేను యూజ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి ఇప్పుడు వాడుతున్నాను కదా, దీని గురించి చెప్దామని అయితే తీసాను అనమాట. దీంట్లో స్పీడ్ కంట్రోల్స్ కూడా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. అగారో బ్రాండ్లో తీసుకున్నాను. దీనికి సంబంధించిన లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇవి సిలికాన్ బ్రషెస్ వస్తాయి కాబట్టి మనకి హెయిర్కి ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదన్నమాట. హీట్ కూడా మనకి చేతులకు తగలకుండా ఉండడానికి ఇక్కడ పట్టుకోవడానికి ఒక గ్రిప్ లాంటిది కూడా ఇస్తారు. చాలా బాగుంటుందండి. హెయిర్ అయితే ఇట్టే డ్రై అయిపోతుంది. నాకు పర్సనల్గా బాగా నచ్చింది. నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి మంచి రిజల్ట్ ఉంది కాబట్టి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో నా హెయిర్ అయితే ఆడడానికి చాలా టైం పడుతుంది. ఇంక ఈ లోపు అయితే నేను ఇది యూజ్ చేసుకుని హెయిర్ అయితే డ్రై చేసుకున్నాను. ఫస్ట్ ప్రిన్స్ అమ్మని రెడీ చేశాను, తర్వాత నేను రెడీ అయ్యాను అనమాట. మా ప్రిన్స్ వెయిట్ చేస్తుంది, ఎప్పుడెప్పుడు నన్ను రెడీ చేసిద్దా అని చెప్పి తను చూస్తూ ఉందన్నమాట. ఇంకా నేను అట్లా హెయిర్ అయితే డ్రై చేసుకున్న తర్వాత చిన్న క్లిప్పర్ పెట్టేసుకొని ఇంకా ప్రిన్స్ని అయితే రెడీ చేస్తున్నాను. తనది హెయిర్ ఫస్టే హెడ్ బాత్ చేయించాను, తర్వాత లక్కీ గడికి చేయించి నేను చేయించేలోపు తనది తలంతా ఆరిపోయిందనమాట. అందుకే తనకి హెయిర్ బ్లోయర్ అనేది పెట్టలేదన్నమాట. ప్రిన్స్ అమ్మ నేనే కొంచెం హెవీగా రెడీ అయ్యాము. అసలు లక్కీ గాడికి డ్రెస్ చేంజ్ చేసి డ్రెస్ వేస్తున్నా కూడా బో గోల చేస్తుందన్నమాట. అందుకే ఒకప్పుడు ప్రిన్స్ కూడా అలాగే ఏడ్చేది, ఇప్పుడు తనకు తెలిసి వచ్చింది కదా, ఇంకా తనైతే రెడీ అవుతుంది. ఏ డ్రెస్ వేసినా కొంచెం ఏమీ పేచి పెట్టట్లేదు అనమాట. అలాగే లక్కీ గాడికి కూడా తెలిసే రోజు వచ్చింది, అప్పుడు వేయొచ్చులే అన్న ఉద్దేశంతోనే ఇంకా వాడినైతే అలాగే వాడికి కంఫర్ట్గా ఉన్న డ్రెస్లోనే ఉంచాను. ప్రిన్స్ అమ్మకైతే ఈ ఫ్రాక్ వేసాను అండ్ డ్రెస్తో పాటు కొంచెం మంచిగా హెయిర్ స్టైల్ కూడా చేశాను అనమాట. నాకు బో ఎక్కువ కూడా ఏం రావు హెయిర్ స్టైల్స్, ఓ రెండు మూడు వచ్చు, అవే రిపీటెడ్గా వేస్తూ ఉంటాను. ఇంకా నేను ప్రిన్స్కి జడలు వేస్తూ ఉంటే నాకు కాటుకు పెట్టు, దాని తర్వాత పౌడర్ అని వీడు వచ్చి చెప్తున్నాడు లక్కీగాడు. వాడు ఎంత గుర్తుపెట్టుకున్నాడు, ఆవిడని రెడీ చేస్తూ ఉంటే వీడు నన్ను రెడీ చేయమని చెప్పేసి గోవాలు చేస్తున్నాడు. బాగుందా? సూపర్.
ఏది లక్కీ తల్లి?
నాకా నేను పెట్టుకుంటాలే.
పుట్టడా.
పప్పకండి చూపి.
Wow super, wow super.
వాడిది ఇది. వావ్, డాన్సులు చూడు. కళ్ళు కళ్ళు
ఇంకేది?
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
వావ్ సూపర్ సూపర్.
అక్కకు పెడతలే, అక్కకు పెడితే ఇప్పుడు అక్కకు పెడితే జరుగు. ఏంది ఇది? పెట్టా బా సూపర్ ఉంది. వాడికి అసలు నమ్మకం లేదు చూసినావానే. ఎట్లా పెడతా, ఎట్లా పెట్టినాయి?
కప్ప తాంబేలు అది ఇప్పుడు పెట్టినట్టు.
పప్పకు చూపి. వావ్,
కళ్ళలోంచి నీళ్ళు రావాల నా కొరక. బాగుంది.
మో మోనార్కే అసలు మామూలా కాదు.
నాకు మందు పెట్టు.
అసలు పెట్టానని ఊరికి అలా యాక్ట్ చేసి చూపిస్తున్నా వాడు నమ్మట్లేదు చూసారా, భలే అనిపించింది. ఇది ఐలైనరు, నెయిల్ పాలిష్ లాగా ఉంటుంది కదా సీసా బాటిల్ చూడడానికి, నెయిల్స్ పెడుతుంది కావాలని మీ ముందు జోక్ చేసినట్టుగా ప్రిన్స్ అమ్మ, భలే అనిపించింది. ఇంకా వాడికి లైనర్ పెట్టాను, ఇంకొంచెం చిన్నగా అదే లైట్గా లిప్స్టిక్ కూడా వేసాను అనమాట. ఇవన్నీ అవసరమా, చిన్నపిల్లలు కెమికలు ఇది అది అని పెడతారేమో, అప్పుడే ఇప్పుడే కదండి ఆడపిల్లలు కదా ముచ్చట పడతా ఉంటారు, సరదాలు తీరుస్తూ ఉండాలి కదా. సో అలా అయితే పెట్టాను. చూసారా నా తలలో క్లిప్పు ఎక్కడికి జారిపోయిందో, సిల్కీ హెయిర్ కదండి, అసలు ఒక క్లిప్పు ఒక రబ్బర్ బ్యాండ్లు ఏవి ఉండవు, అలా జారిపోతూ ఉంటాయి. నా హెయిరే ప్రిన్స్ అమ్మకు కూడా వచ్చేసింది. ఇంకోటి హెయిర్ ఆయిల్ గురించి కూడా అడిగారు, షూర్గా చేస్తానండి, తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇంకా నెయిల్ పాలిష్ నెయిల్ పాలిష్ అంటా ఉంటే ఇంక వీడు ఏమంటే సరే అని వీడి వరకు అయితే వేసాను. తర్వాత ప్రిన్స్ అమ్మకి తన డ్రెస్ కలర్ దొరికితే తన డ్రెస్ కలర్ అయితే వేసాను అనమాట. ఇలా వీళ్ళని రెడీ చేస్తే భలే హ్యాపీగా అనిపించింది నాకు, పదే పదే వీళ్ళనే చూసుకోవాలనిపించింది. కాస్త కూస్తో ప్రిన్స్ అమ్మని చిన్నప్పటి నుంచి కొంచెం రెడీ చేస్తూనే ఉన్నాను, వాడికి తినిపించడంలో కానీ రెడీ చేయడంలో కానీ లక్కీ కంటే కొంచెం తక్కువ యాతనే పడ్డాను. లక్కీ గాడికే యమ యాతన అనమాట, అస్సలు కోఆపరేట్ చేయదు. సో ఇంకా అలా వాడికైతే అన్నీ తెలుసు, మళ్ళీ ఏం పెట్టుకోవాలి ఏం పెట్టుకోకూడదు ఏది ఎక్కడ పెడుతుంది అని అన్నీ తెలుసు. ఇంకా మంచిగా చెంపకు చూపించడం చేతులు చూపించడం అలా చేస్తూ ఉంటుంది. దిష్టి చుక్కగా అయితే ఇద్దరికి అరికాలికి అరిచేతికి ఇంకా నుదుటి మీద అట్లా పెట్టాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా నేను రెడీ అయ్యాను. ఇలా అయితే రెడీ చేశానండి. ప్రిన్సీ లుక్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా చిన్నత్తయ్య వాళ్ళ ఇల్లే, కానీ నేను అదేం వీడియో తీయలేదండి. అక్కడికి వెళ్ళి అంతవరకు తీసాను కానీ అక్కడ సరౌండింగ్స్ అదంతా ఏమీ తీయలేదు నేను. ఏమో
అక్కడ వీడియో అయితే వద్దు అనిపించింది, ఇంకా వాళ్ళ గృహప్రవేశం వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇంకోటి మేము వెళ్ళేసరికి ఆల్రెడీ గృహప్రవేశం చేసుకోవడం, పాలు పొంగించడం, పరమాన్నం వండుకోవడం ఇదంతా అయిపోయింది అనమాట. మేము జస్ట్ భోజనం చేసి ఇల్లు చూసేసి గిఫ్ట్ బా గిఫ్ట్ అయితే ఇచ్చేసి వచ్చాము. ఏం గిఫ్ట్ ఇచ్చా అని అడుగుతారేమో, ఎందుకంటే మీకు చూపించలేదు కూడా నేను వీడియోలో, అందుకే చెప్తున్నాను. అంతకుముందు పోపుల డబ్బాలు ఇచ్చాను చూడండి, అదే పోపుల డబ్బా మా అత్తకైతే ఇచ్చాను, ఇత్తడిది. సో అదనమాట నా లుక్ అయితే ఇదండి. ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎప్పుడో పంపించారండి కొలాబరేషన్కి డ్రెస్, నేను ఇప్పటిదాకా చేయలేదు. ఇంక ఇప్పుడు ఫైనల్గా ఈ టైంకి వేసుకోవాల్సి వచ్చింది. ఈ టైంకి నాకైతే డ్రెస్ దొరికింది, వేసుకున్నాను. లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా.
ఫ్రెండ్స్ ఇదిగో బయలుదేరామండి అందరం. ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయా, ఏం లేదండి. ఇదిగోండి బల్లి దూరిందని దిగి పరిగెత్తారు మా వదిన మా ఆవిడ ఇద్దరు కారు ఆపి. ఆల్రెడీ ఇంటి దగ్గర ఒకసారి చేశారు రోడ్డు మీద, అది అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మొత్తం దిగారు. రే రండ్రా.
ఫంక్షన్కి వెళ్ళి తిని ఇంటికి కూడా వచ్చేసాం.
The next day.
Monday రోజు మార్నింగ్ అండి, ప్రిన్స్ అమ్మది యూనిఫామ్ షర్ట్స్ కనిపించట్లేదు. అక్క వాళ్ళ దండం మీద ఆరేసాను అనమాట. ఎక్కడ మిస్ అయ్యాయో రెండు షర్ట్లు కనిపించట్లేవు అనమాట. ఇంకా యూనిఫామ్ లేకుండా పాపం సివిల్ డ్రెస్ వేయాల్సి వచ్చింది బిడ్డకి. కొంచెం యూనిఫామ్ వేసుకెళ్ళకున్నా బెల్ట్ లేకపోయినా కూడా మిస్ బాగా తిడుతుందంట, కొడుతుందంట. ఇంకా అదే చెప్తా ఉండే మా ప్రిన్స్ అమ్మ, నేను చెప్తానులే అమ్మ అని చెప్పేసి అన్నాను అనమాట. నిన్న ఫంక్షన్కి వెళ్ళొచ్చానా, మళ్ళీ నీరసం వచ్చేసింది. ఒంట్లో ఓపిక అస్సలు ఉండట్లేదు. నీరసానికి తగ్గడానికి ఏమన్నా చెయ్యాలన్నమాట. ఇంకా నేను రేమ్ స్నాక్స్ ఐటమ్స్ అడిగాను కదా, చాలామంది నాకు ఇన్స్టాలో షేర్ చేశారు, చాలామంది కాల్ చేసి మాట్లాడారు, చాలామంది మెసేజ్
అవును పెట్టకుండా తింటున్నావు అని అంటారు ఇప్పుడు.
నేను తిన్నానని చెప్పు.
కూడా చేశారు. Thank you సో మచ్ అండి. నా హెల్త్ అప్డేట్ అడిగిన వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి.
తిన్నా నేను. టిఫిన్లు అయినాయి, టీలు అయిపోయినాయి, మొత్తం అయిపోయినాయి.
ఇంక ఇక్కడ మేము టిఫిన్ చేస్తున్నాం కదా, మా అక్క వచ్చేసింది. తినమంటే నేను తినొచ్చానంది.
మమ్మల్ని తినడానికి వచ్చింది.
నువ్వు తినొచ్చానని చెప్తావు, మేము పెట్టట్లేదని చెప్పేసి వాళ్ళు కామెంట్స్ చేస్తారు అని చెప్పేసానంటే, నేను తిన్నానండి, నేను తినొచ్చాను, ఇప్పుడు వీళ్ళ బుర్రలు తినడానికి వచ్చాను అని చెప్పి అక్క మీకు చెప్తుందనమాట.
నేను బుర్రలు తినడానికి వచ్చాక మాట్లాడవింది, మాటలు లేవా? ఇది మాటలు మాట్లాడుకోవడం లేవా?
భలే సరదాగా అనిపించింది. ఇంకా మేమైతే టిఫిన్ చేసేసాం. ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించిన తర్వాత వీడు చూసారా, పౌడర్ డబ్బా కనపడితే పాపం అసలు దాన్ని చేతిలో వేసుకొని పౌడర్ని ఎలా పడితే అలా రాసుకుంటుంది.
అడుగు ఎలా ఉంది అడుగు. రే నువ్వే నేసుకుంది ఇది, నువ్వు వేసావా? బాగుందా అడుగు, సూపర్ ఉందా అని అడుగు.
ఇంక ఇదే పని అయిపోయింది. పౌడర్ డబ్బా కనపడకుండా దాపెట్టడం మా పని అయిపోయింది అనమాట.
బాగుందా? బాగుందా?
ఇంకా అలా ప్రిన్స్ అమ్మకి లంచ్ ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇంకా డీమార్ట్కి అయితే బయలుదేరి వెళ్ళాము. ఇంట్లో సరుకులు లేవని చెప్పేసి అన్నాం కదండి, ఎక్కువ కూడా కాదు, ఆయిల్, టీ పొడి, షుగరు, ఇట్లా చిన్న చిన్నవి సోప్స్ అండ్ డిటర్జెంట్ లిక్విడ్స్ తీసుకోవాలి. అండ్ కూరగాయలు కూడా తీసుకోవాలన్నమాట. వాటి కోసమే వెళ్తున్నాము ఇంకా డీమార్ట్కి అయితే. వెళ్తూ వెళ్తూ మేము అక్క ఇంట్లోనే ఉంది, పాప పెద్ద స్కూల్కి వెళ్ళింది, కదిర్ కూడా స్కూల్కి వెళ్ళాడు అనమాట. ఇంకా అందరం కలిసి మేమైతే డీమార్ట్కి బయలుదేరాము. జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్స్ దారిలో మాకు ఇలా ట్రాక్ వస్తుంది. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ఇక్కడ ఆగుతామన్నమాట ఒక పావు గంట. అలా ఇంకా ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత గేట్ తీసేస్తే మేము డీమార్ట్కి అయితే వచ్చేసాం అనమాట. నా హెయిర్ సిల్కీ హెయిర్ అని చెప్పాను కదా, రబ్బర్ బ్యాండ్ జారిపోయింది, జడంతా లూజ్ లూజ్ అయిపోయింది. మళ్ళీ తీసేసి ఇంకా పోనీటైల్ పెట్టేసుకున్నాను. ఇది కొంచెం ఆయిల్ పెడితేనే నా జుట్టు అలా ఆగిద్దండి, ఆయిల్ లేకపోతే మాత్రం అస్సలు ఉండదన్నమాట. ఇంకా అందుకని ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు జుట్టు జడ విప్పేసి పోనీటైల్ అయితే వేసుకున్నాను. ఇంకా అలా ఏం కావాలి ఏంటి అనేది తీసుకున్నాను. మొత్తం ఒక రౌండ్ అయితే తిరిగి చూసాను అనమాట. కొంచెం నీరసం ఉంటుంది అన్నాను కదా, ఆ డీమార్ట్ తిరిగినందుకు కూడా చాలా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి.
గేర్ వచ్చేసింది. ఇంకా మళ్ళీ కాసేపు కూర్చున్నాను, అక్కడ చైర్స్ అవి ఉంటాయి కదా, అక్కడైతే కూర్చున్నాను. ఇత్తడి గిన్నె ఒకటే అయిపోయింది. స్టీల్ది కొంచెం మందంది ఏమన్నా దొరికిద్దేమో అన్నం వండడానికి అని చూసాను, కానీ అది కొంచెం పలచగా అనిపించింది, ఇంకా తీసుకోలేదు. ఇత్తడి కోటింగ్తోని స్టీల్ మీద ఇత్తడి కోటింగ్ వచ్చింది, భలే అనిపించాయి. కానీ కాస్ట్ మాత్రం టూ మచ్ రేట్లు ఉన్నాయన్నమాట. నేను చేతిలో పట్టుకున్న glass ninety nine, bowls seventy nine ఒకటి, ఫిఫ్టీ నైన్ ఒకటి, ఆ ప్లేట్ అయితే ఫైవ్ నైంటీ నైన్, ఈ చిన్న ప్లేట్ ఏమో వన్ నైంటీ నైన్ అంట. ఇవి మళ్ళీ కోటింగే, ఇత్తడి కూడా కాదు, ప్యూర్ బ్రాసు కూడా కాదనమాట. ఇంకా టూ మచ్ కాస్ట్ అనిపించింది, కానీ కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి ఐటమ్స్. సో మీకు చూపిద్దాము డీమార్ట్లో కొత్తగా వచ్చిన ఐటమ్స్ అని చెప్పేసి ఆ చిన్న ప్లేట్ అయితే చూపించాను అనమాట. ఇంకా
పడుకుంటే ఉంటది నాకు. పద్నాలుగు వందలు ఒకటా? ఒకటి ఒకటి కాదు ఒకటి బాగుంటది. తలనొప్పి వచ్చినప్పుడు అంత చాయ్ చుక్క తాగి దీని మీద పడుకుంటే స్వర్గం.
ఏంటి అది పిల్లోయేనా?
పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు అంటే ఒకటి వచ్చి బరువు లేదు, దూదిలాగా ఉంది దీనికి.
బరువు ఉందా?
అసలు పెట్టుకుంటే తల కిందకి
కిందకి వెళ్ళిపోద్ది, ఇంకా అంతకాడికి అది పెట్టుకొని వేస్ట్.
కొత్తింటి కోసం కొన్ని కర్టెన్స్ అనుకోని కూడా పెట్టాను, అవి కొన్ని మ్యాగీ కూడా చూపించాను. చాలా అయితే కలలు కంటున్నాను, చూడాలి ఏమవుతాయో.
పదా నువ్వు బాధ బాగాలేదు, ఆడ పెట్టేసి బాలా
బాగాలేదమ్మా, వద్దు, అక్కడ పెట్టేసి,
ఇందాక కూడా బాగాలేదంటే బాగుంది అంటుంది,
అక్కడ పెట్టేసి.
మాటలు వచ్చేస్తున్నాయి.
బాగాలేదంటే బాగుంది బాగుంది అంటావేంటి?
బాగాలేదే ఇందాక అంతే అంది.
ఏయ్
ఉండు ఇసిరేసుద్ది ఇసిరేసుద్ది.
చాలు, ఆడు ఏడు మొదలు పెడతాడు.
అయ్యో
పద,
పదా అటు అటు లక్కీ అటు.
బాగున్నాయా?
ఈ బ్యాగ్లో ఒకటి పెట్టుకో, బ్యాగ్లో బ్యాగ్లో ఒక బాటిల్ పెట్టుకో.
చిన్నది ఒకటి పెట్టితే.
వాడు మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడండి. భలే క్యూట్ క్యూట్గా ముద్దు ముద్దుగా ఉన్నాయి మాటలు మాత్రం. కదిలిచ్చి కదిలిచ్చి గొడవ పెట్టుకొని మరి మాట్లాడుతూ ఉన్నాం, వాడికి కోపం తెప్పిస్తూ ఉన్నాం నేను అక్క అయితే. చూసారా ఈ బాల్స్ ఎంత బాగున్నాయి, ఇవి కూడా తీసుకోవాలి. కానీ ఇప్పుడే కాదు, మన ఇల్లు రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒకేసారి కాకుండా అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంటాను. ఇదిగోండి ఇక్కడైతే చాలాసేపు కూర్చున్నాను. తర్వాత ఇంకా స్లిప్పర్స్ దగ్గరికి రాగానే ఇంకా లక్కీ గడు ఓ గోలనమాట. సరే అని వాడికి ఒక స్లిప్పర్స్ అయితే తీసి కాళ్ళకి వేసాను, కుష్ కుష్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను, దానికి వచ్చిన ట్యాగు ఇరగొట్టబోయి నేను చెప్పు తెగ్గొట్టేశాను. కొత్త చెప్పులు అసలు వేసుకొని వేసుకోలేదు, అలా పాడైపోయినాయి అనమాట. ఇంకా అక్క కూడా ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి రాదనమాట. అందుకే మేము ఇలా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కనైతే తీసుకొని వెళ్తూ ఉంటాము. పిల్లలు ఉంటే పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటాం అనమాట. ఇంకా అక్క అయితే ఏమీ తీసుకోలేదు, నేనే కొన్ని ఐటమ్స్ అంటే కొన్ని ఐటమ్సే తీసుకున్నాము. తర్వాత ఇక్కడి నుంచి బిల్లింగ్ చేయించేసుకొని డీమార్ట్కి సారీ కూరగాయలకైతే వెళ్ళామన్నమాట. డీమార్ట్లో మెయిన్ డైపర్స్, ఆయిల్ బ్యా ఆయిల్ ఇవి తీసుకున్నానని చెప్పాను కదా, అవి తీసుకున్నాను. ఇంకా బయటకు వచ్చేసి తలా ఒక ఐస్ క్రీమ్ తిన్నాము. నేను నాగి చిన్న ప్రాంక్ లాగా చేస్తా ఉంటే అక్క మధ్యలో కదిలిచ్చేసింది, ఇంకా తీసేసాము అది. ఇంకా ముగ్గురం అయితే తింటా ఉంటే లక్కీ కూడా ఏడుస్తూ ఉంటే నాగిది లక్కీకి ఇచ్చేసాడు. ఇంకా లక్కీ తింటా ఉంది. కొంచెం తినంగానే లక్కీ దగ్గర నుంచి తీసేసుకున్నారు, ఎందుకంటే ఫుల్ కోల్డ్ అయిపోయింది పిల్లలకు కూడా, నాకు కూడా చాలా కోల్డ్ చేసింది. ఇప్పుడు కూడా కొంచెం వాయిస్ మీకు అర్థమై ఉంటుంది. సో ఇంకా ఇక్కడైతే ఇలా ఐస్ క్రీమ్తో ఎండ్ చేసాము. ఇంకా మా ఆయన లక్కీకి ఐస్ క్రీమ్ ఇచ్చిన తర్వాత ఆయన మసాలా పాప్కార్న్ చెప్పుకున్నారు, అది తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. కూరగాయల రేట్లు మా ఊర్లో కంటే బయట ఇక్కడ రైతు బజార్ అంటే పెద్ద స్టాల్ లాగా పెట్టుకొని అమ్ముతారు, వీళ్ళ దగ్గర ఎక్కువ రేట్లు ఉన్నాయి. టమాటా మా ఊర్లో కేజీ నలభై రూపాయలు అయితే ఇక్కడ యాభై రూపాయలు అంట. క్యారెట్లు ముప్పై రూపాయలు అర కేజీ అయితే ఇక్కడ నలభై రూపాయలు అంట. ఇట్లా పది రూపాయల వేరియేషన్తో అయితే చాలా కూరగాయలు ఉన్నాయి. నాకు ఎందుకో ఇంకా తీసుకోవాలనిపించలేదు, ఊర్లోనే తీసుకుందాంలే అని చెప్పేసి అయితే వచ్చేసాను అనమాట.
ఈ
ఏరియా ఎక్కడంటే మాజీ సీఎం జగన్ గారు ఉన్న ఏరియా అనమాట. అప్పుడు ఇక్కడ ఈ రోడ్డుకి ఎంట్రీ లేదు, ఇప్పుడు ఎంట్రీ ఇచ్చారు. సో లొకేషన్ అంతా ఎలా ఉంటుందని చూడడానికి అయితే వెళ్ళాము. ఇదండి వాటి వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much for watching. Bye bye, have a good day, good night, bye.